20 రూపాయలు తీసుకోండి. 20 రూపాయలు, 15, 20, 20 రూపాయలు, 20 రూపాయలు. క్వాలిటీ బాగుందన్న. 30 బస్తాలు 6 లక్షల గోల్డ్. 20 రూపాయలు, 15. క్వాలిటీ చూడన్నా. దా, మాట దా. 50 రూపాయలు, 15,050. 50 రూపాయలు, 50, 15,050. 15,000 ఒక్కొందా? 15,000 ఒక్కొందా? 15,000 ఇక్కడ, 50 ఇక్కడ, 50 ఇక్కడ.
75.
70 రూపాయలు, 70 రూపాయలు, 15,075, 70 రూపాయలు, 70 ఒక్క నాన్న. క్వాలిటీ బాగుంది. ఈ రకాలు దొరకవు ఇంకా. మరి రాను నేను 1 రూపాయి అంట. 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, ఒక్క 70 రూపాయలు. ఒక్క క్వాలిటీ బాగుందన్న,
ఏ ఆ దాని మీద బిఎన్ అని పేరు రాసింది ఇవాళ.
క్వాలిటీ బాగుంది.
నీదే ఉంది.
70 రూపాయలు ఒక్కదంట. 15 70 రూపాయలు ఒక్కదంట. క్వాలిటీ బాగుంది. పోనీ మరి ముందులే ముందులే నేను చెప్తా పట్టు. ఒక్కదంట చూడు. 15,000 ఒక్కందా? 15,000 ఒక్కందా? 15,000 ఒక్కందా? బాసు వచ్చింది. 15,000 ఒక్కందా? 30 బస్తాలు 5 లక్షల గోల్డ్ బాగుంది. 15,000 వచ్చింది. 20 రూపాయలా? 20 రూపాయలు, 1 20, 1 20, 15 125, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు. అని పాట. 50 రూపాయలు, 50 రూపాయలు, 1 50, 15 150, 50 రూపాయలు, 70 రూపాయలు, 50 రూపాయలు. అలా పాట బంద్ అన్న 2 రూపాయలు 3 సార్లు అంటాను. 15,200 రూపాయలు, 200 రూపాయలు పోతుంది బస్సు. 200 రూపాయలు. అరే పోరే తిని తిని బారా.
ఈ యొక్క వీడియోలో చూసుకుంటే ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఎర్రనల్లి, తామర పురుగు వల్ల ఇగుర్లు మాడిపోవడం, అలాగే పూతలు ఎక్కడ చూసినా కానీ మనకి పూతలు లేవండి. సో చూడొచ్చు మన యొక్క మిరప తోటలో మన ఫ్లవరింగ్లు ఏ విధంగా ఉన్నాయి, అలాగే మనం ఏం స్ప్రే చేసామనేది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. గత సంవత్సరం వచ్చేసి రైతులందరికీ కూడా ఈ ప్రోడక్ట్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఆ యొక్క ప్రోడక్ట్ చూసుకున్నట్టయితే నానోఫిల్ కంపెనీ రక్ష అండి. సో ఇందులో వచ్చేసి మనకి 3 డబ్బాలు ఉంటాయండి. సో 3 డబ్బాలు అనేవి చూపిస్తాం మీకు. సో మనం అయితే స్ప్రే చేయడం జరిగింది. 3 బాటిల్స్. ఇది వచ్చేసి ఎకరం డోస్ అండి. ఇందులో వచ్చేసి మనకి ప్రధానంగా ఎర్రనల్లి, తామర పురుగు, అలాగే పోతురు నల్లి, అలాగే మనకి సన్న పురుగు ఉన్న పోవడం జరుగుతుంది. పురుగు సమస్యలు అన్నిటికి కూడా ఈ యొక్క రక్షా మందు అయితే పనిచేయడం జరుగుతుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్న రైతులందరూ ఆలోచించి మీ మిరప పంట పొలంలో స్ప్రే చేసుకోనండి. సో చూసుకోవచ్చు. ఇది ఇందులో మనకు వచ్చేసి ఎంబోలో రైబసిస్, అలాగే బఫ్లో స్టెబిలైజర్స్, మినరల్ ఫిల్టర్స్ అన్నీ కూడా సంబంధించిన టెక్నికల్స్ ఈ యొక్క రక్ష ప్రోడక్ట్లో ఉంటాయి. ఇది వచ్చేసి మన తడి వేసి మందు స్ప్రే చేసుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం ఉంది. అనేక రకాల బ్రాండెడ్ మందులు, అన్ని రకాల ఎక్స్పోనస్, అలాగే గ్రాసి అలక్టో ఇలాంటి రకరకాల షిన్వా ఇలాంటి టెక్నికల్స్ అన్నీ కొట్టినప్పటికి కూడా మళ్ళీ 2 రోజులు 3 రోజులకి మళ్ళీ అటాక్ కావడం వలన రైతులందరూ కూడా సతమవుతున్నారు. మీ మిరప పంట పొలంలో ఈ యొక్క రక్షణని స్ప్రే చేసుకున్నట్లయితే తోట మంచిగా రావటం, ఈల్డింగ్ రావడానికి, అలాగే గ్రోత్ మంచిగా తోట చిట్టాకు రావటం, అలాగే పూత కాత బాగా రావడానికి ఈ యొక్క రక్ష మందు పనిచేయడం జరుగుతుంది. రైతు సోదరులు గమనించి మీ మిరప పంట పొలంలో ఈ యొక్క రక్షణ వాడుకుంటే మంచిగా ఉండే అవకాశం ఉంది. మనం స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ సంబంధించి తోట ఫ్లవరింగ్ చూడండి, అలాగే చిట్టాకు ఆకు చూడండి ఎట్లా ఉన్నది అనేది.